అతః పోలి స్వర్గవ్రత ప్రారంభ. రెండు అక్షతలు పట్టుకుని ఈ కథ వినాలి. ఒక చాకలికి నలుగురు కోడళ్ళు. ఆ నలుగురిలో ఆఖరి కోడలైన పోలి అంటే అత్తగారికి కిట్టేది కాదు. ఎందుచేతనంటే ఆ పోలికి చాలా మడి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉండేది అత్తగారి కన్నా. ఈ అత్తగారు కార్తీక మాసం వచ్చింది కదా, ఈ పోలిని మన నాతో పాటు ఆలయానికి తీసుకువెళ్తే నాకన్నా ఎక్కువ పేరు పోలికి వచ్చేస్తుంది అని ఈ అత్తగారు ఆ పోలిని ఇంటి దగ్గర ఆ పనులు ఈ పనులు చెప్పుతూ పురమాయించి మిగిలిన కోడలను తీసుకుని ఆలయానికి వెళ్ళి ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండేది. ఈ పోలి అత్తగారు మాట జవదాటకుండా ఇంటిలోనే అత్తగారు చెప్పిన పనులన్నీ చేసుకుని అత్తగారు మిగిలిన వాళ్ళందరూ కూడా ఆలయానికి వెళ్ళగానే నూతి దగ్గర స్నానము చేసి పత్తి చెట్టుకు ఉన్న పత్తికాయ తీసుకొచ్చి ఆ పత్తిని వలిచి ఒత్తి చేసి కవ్వానికి ఉన్న వెన్న తీసి ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి నైవేద్యం పెట్టి అత్తగారు వాళ్ళకి ఈ దీపం కనబడకుండా చాకలి బాణ మూత వేసి కప్పిపెట్టి ఉంచేదట. ఇలాగా కార్తీక మాసం ప్రారంభమైన దగ్గర నుంచి ఆ కార్తీక మాస అమావాస్య వెళ్ళేంతవరకు కూడా భక్తి శ్రద్ధలతో ఈ విధంగా ఈ పోలి ఈ విధంగా దీపారాధన చేయడం వల్ల విష్ణుమూర్తి సంతృప్తి చెందినవాడై ఈ కార్తీక మాస ఫలితాన్ని ఆ పోలికి ప్రసాదింపచేశాడట. ఈ నెల్లాలు ఏ విధంగా అయితే చేసుకుంటూ వచ్చారో అలాగే ఈ కార్తీక మాసంలో ఆఖరి రోజున ఈ అత్తగారు పోలిని ఇంటి దగ్గర విడిచిపెట్టి మిగిలిన కోడళ్ళందరినీ తీసుకుని వెళ్ళి నదిలో దీపం విడిచిపెట్టడానికి మిగిలిన కోడలతో కలిసి వెళ్ళిందట. ప్రతిరోజు ఏ విధంగా అయితే అత్తగారు వాళ్ళు వెళ్ళి వెళ్ళిన తర్వాత ఈ పోలి స్నానమాచరించి దీపం వెలిగించేదో అలాగే ఈ పోలీస్ వర్గం నాడు కూడా అత్తగారు మిగిలిన కోడలు వెళ్ళే వెళ్ళిన తర్వాత ఈ పోలి భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే లేచి నూతి దగ్గర స్నానమాచరించి ఆ పత్తి చెట్టుకు ఉన్న పత్తికాయ తీసుకువచ్చి ఒత్తి చేసి కవ్వానికి ఉన్న వెన్న తీసి దీపాలను వెలిగించి ఆ నూతి దగ్గరే విడిచిపెట్టిందట. ఆ భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి ఆ పోలి కోసం పుష్పక విమానాన్ని పంపించారట. ఈ పోలి ఆ బొందుతో సహితంగా పుష్పక విమానం ఎక్కి స్వర్గానికి వెళుతూ ఉండగా చెరువు దగ్గర దీపాలు వదులుతున్న ముత్తైదులందరూ కూడా పోలి స్వర్గానికి వెళుతోంది అని ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఉన్నారట. ఆ మాటలు విన్న అత్తగారు, అదేమిటి, ఆ పోలి ఒకనాడు కూడా దీపారాధన చేయలేదు, అది స్వర్గానికి వెళ్ళడం ఏమిటి అని చూస్తూ ఉండగా ఆ పుష్పక విమానం తన దగ్గరికి వచ్చేసరికి ఈ అత్తగారు నిజంగానే పోలి స్వర్గానికి వెళుతోంది అని ఆ పోలి యొక్క కాళ్ళు పట్టుకొని వేలాడుతోందట, నేను స్వర్గానికి వెళ్ళిపోతాను అని. అత్తగారు, అత్తగారితో పాటు అత్తగారికి ఉన్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు కూడా ఒకరి కాళ్ళు ఒకళ్ళు పట్టుకుని వేలాడుతూ ఉన్నారట ఆ పుష్పక విమానాన్ని. అప్పుడు విష్ణుమూర్తి ప్రసన్నమై ఆ పోలిని ఒక ఆ పోలిను ఒకత్తెను ఆ పుష్పక విమానంలో ఉంచి మిగిలిన అత్తను ముగ్గురు కోడలను కూడా కిందకి నెట్టేశారట. నెట్టేసి అత్తగారితో ఇలా అంటున్నాడట, నీకున్న అహంతో నీ ముగ్గురు కోడల్ని తీసుకుని వెళ్ళి ఆఖరి కోడలైన ఈ పోలిని మాత్రం చేదరిస్తూ ఇంటి దగ్గర మాత్రమే వదిలేశావు. నీ కోడలు భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కూడా దీపారాధన చేయడం వల్ల ఈ పోలికి స్వర్గప్రాప్తి కలిగింది అని విష్ణుమూర్తి ఆ పోలిని స్వర్గానికి తీసుకుని వెళ్ళాడట. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఆ అక్షతలు కళ్ళగద్దుకొని మీ శిరస్సు మీద వేసుకోవాలి.